ట్రాఫిక్లో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించినట్లు ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి అన్నారు. ఆయన ట్రాఫిక్లో అవగాహన కలిగి డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉందని, ఆటో డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలని ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి అన్నారు. ఆయన ఆటో డ్రైవర్లను ఆపి ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని నిబంధనలు తెలియజేశారు. ఆ నిబంధనల ప్రకారం ఆటో డ్రైవర్లు నడుచుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ చంద్రమౌళి తదితరులు హాజరయ్యారు. ట్రాఫిక్లో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించినట్లు ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి అన్నారు. ఆయన ట్రాఫిక్లో అవగాహన కలిగి డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉందని, ఆటో డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలని ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి అన్నారు. ఆయన ఆటో డ్రైవర్లను ఆపి ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని నిబంధనలు తెలియజేశారు. ఆ నిబంధనల ప్రకారం ఆటో డ్రైవర్లు నడుచుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ చంద్రమౌళి తదితరులు హాజరయ్యారు.
అది రిపీట్ రిపీట్ చేస్తుంది. అది అయిపోయినా కూడా దొరికితే అప్పుడు చలానా. అర్థమైందా నేను చెప్పేది? ఏదో టైం కాదు, ఎవరు తెలిసి ఎవరికి
ఎక్కువ ఇదవుతా ఉంది. దానికి పలు రకాల కారణాలు ఉంటాయి. అన్నిటికీ ఆటో వల్లే కారణం అనేది దాని ఉద్దేశం కాదు. కానీ ఖచ్చితంగా దాంట్లో ఒక పార్ట్ అయితే ఆటో వాళ్ళు కూడా ఉంటుంది. అది ఉండకుండా అయితే ఏముండదు. ఎందుకంటారేమో బయట ఊర్లలో ఉంటూ బయట ఊర్ల నుంచి నెల్లూరు టౌన్లో తోలే వాళ్ళు ఎంతమంది? అంతేనా? ఖచ్చితంగా ఇక్కడ నుంచి అంటే ఫలానా అతను auto driver Subbaiah, auto driver Subbarao అనేది ఒక ఐడెంటిటీ అనేది ఒకటి ఉంటుంది. ఓకేనా? ఎవరో రోడ్డు మీద ప్యాసింజర్కి తోలే మనకి ఏదో ఒక గుర్తింపు ఉండాలి కదా, అవునా కదా? సో అదొకటి గమనించాలి. సరే, ఈరోజు ఇంతకుముందు గతంలో కూడా మనం ఇదే ప్లేస్లో ఒక రెండు సార్లు ఒక రెండు మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. సరే, అందులో కొంతమంది పాతగా అటెండ్ అయిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు భయపెట్టాలని కాకపోయినా చేంజ్ రావాల ఉద్దేశంతో పెనాల్టీలు బాగా పెరిగి ఉన్నాయి. ఇప్పుడు రాంగ్ పార్కింగ్లకు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా, లైసెన్స్ లేకుండా మైనర్ పిల్లకాయలు తోలినా అసలు పట్టుకొని తట్టుకునే అంత
తమాషా కాదు, నేను చెప్పే అబద్ధం చెప్పడం లేదు. మీరు అంతా అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ అమెండ్మెంట్ మార్చిన దాని ప్రకారం, మోటార్ వెహికల్ చట్టం ప్రకారం మైనర్ కనుక ఎవరైనా వెహికల్ కనుక తోలితే ఇరవై ఐదు వేల రూపాయలు దానికి ఫైన్, బండి సీజ్ చేయబడితే అది కూడా కోర్టుకు పెట్టబడింది. ఎందుకంటే అది మనకు చూసేదానికి చిన్నగా అనిపిస్తుంది, ఏముందిలే పిల్లోడే కదా తోలుతాడే. కానీ దాని వెనకాల ఉన్న ఉద్దేశం అది కాదు. అన్ని బాగుండి పెద్దోళ్ళు ఉండి ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి ఎంతో
అంటే ఈరోజు మీ అందరికీ తెలుసు హెల్మెట్ అనేది ఎంత ముఖ్యం అనేది. ఏదైనా జరగరాని యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ అలా ఏదైనా గాయపడితే
దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి ఏదైనా జరిగినప్పుడు అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. దానిలో భాగంగా నిన్న జిల్లా వ్యాప్తంగా కూడా ఈ హెల్మెట్ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదే మన నెల్లూరులో టౌన్లో ప్రధానంగా గమనించినట్లయితే ఈ ట్రాఫిక్ సమస్యను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యకాలంలో మేము గమనించిన దాన్ని బట్టి ఆ ట్రాఫిక్ అయ్యే కారణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని విశ్లేషించుకొని ఈరోజు మన ఆటో సోదరులందరితో కూడా, ఆటో డ్రైవర్లందరితో కూడా ఒక మీటింగ్ ఒకటి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ఒకటి జరిగింది. దీనిలో భాగంగా వాళ్ళకి ప్రధానంగా మేము విజ్ఞప్తి చేసింది, మేము సలహా ఇచ్చింది ఏదైనా అంటే, నెంబర్ వన్, లైసెన్సులు లేకుండా ఎవరు కూడా వాళ్ళ వాహనాలు, అంటే లైసెన్స్ అనే కాదు, ప్రాపర్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఒక వాహనం నడిపేదానికి ఏవైతే కావాలో అవి ఏవైనా లేకుండా దయచేసి నడపద్దు, రోడ్ల మీదకి వెహికల్స్ తీయొద్దు అనేది ఒకటి మనం వాళ్ళకి తెలియజేశాము. రెండోది, వాళ్ళకి ప్రధానంగా గుర్తింపునిచ్చేటటువంటి వాళ్ళ ఆటో డ్రైవర్ అని వాళ్ళ యూనిఫామ్ వాళ్ళు ఖచ్చితంగా ధరిస్తే ధరించండి అని చెప్పి ఇంకొకటి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మైనర్స్ ప్యాసింజర్స్ ఎక్కడం అనేది అది ఇండివిజువల్ వెహికల్ కాదు కాబట్టి, ఆటో అంటే ప్యాసింజర్లు ఎక్కించుకొని తిరుగుతారు కాబట్టి పొరపాటును కూడా ఎవరు కూడా మైనర్స్కి వాళ్ళ వెహికల్స్ ఇచ్చి రేపు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇంకా దాన్ని తీవ్రత పెరిగే విధంగా ఇదే ఉంటుందో అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు కూడా అందకుండా పోయే ప్రమాదం ఉంది కాబట్టి మైనర్స్ ఎవరికి కూడా వాహనాలు ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినట్లయితే దాని యొక్క పర్యవసానాలు ఏంటి, దానివల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది కూడా వాళ్ళకి విడమర్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ముఖ్యంగా ఈ ట్రాఫిక్ గమనించినట్లయితే అంటే ఒక వాహనం పక్కన ఇంకొక వాహనం ఆపు సగం రోడ్డు అట్లా బ్లాక్ అవుతా ఉంది కాబట్టి పార్కింగ్స్ సరిగా ఇది అవ్వకపోవడం వల్ల నా విజ్ఞప్తి మెయిన్ ఏంటంటే ఒక వెహికల్ వెనకాల అది కూడా పూర్తి లెఫ్ట్ సైడ్ ఆపుకుంటే కొంతలో కొంత రోడ్డు అనేది మూవింగ్ పోయే పబ్లిక్ అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రధానంగా చెప్పడం జరిగింది. ఇది ఇప్పుడు కొద్ది రోజులు చలానాస్ దీనికి ఇంపోజ్ చేయడం అనేది మా ఉద్దేశం కాకుండా వీళ్ళకి ఒకటికి నాలుగు సార్లు అయినా దాన్ని రిపీటెడ్గా ఇలా అవగాహన కల్పించి ఆ తర్వాత కూడా ఎవరైతే దీన్ని వైలేట్ చేస్తారో వాళ్ళకి అప్పుడు కూడా మేము ఫోటో క్యాప్చర్ చేసి ఆ విధంగా మరీ నడి రోడ్లో పెట్టేసి వెహికల్స్ ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ ఎవరైతే కలిగిస్తారో వాళ్ళందరికీ కూడా ఏదైనా ఒక సెషన్స్ లాంటి ఇలా చేయకూడదు అనేది ఒకటి నిర్వహించాలనే ఆలోచనతో ఉన్నాం. దాని మీద కూడా అధికారుల సలహా సూచనల మేరకు అది కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మాత్రం మనము ఇప్పుడు చెప్పడం అయితే ఎలా ఉంటుందో అదేవిధంగా ఈ రూల్స్ పాటించకుండా ఈ పబ్లిక్ కానీ ఈ ట్రాఫిక్ కానీ ఇన్కన్వీనియన్స్ అదే పనిగా కలిగిస్తే మాత్రం ఇంకా రాబోయే కాలంలో ఈ చలానా వేయడం అనే కాకుండా రిపీటెడ్ ఎవరైతే ఉంటాయో వాటిని డేటా ప్రకారం తీసుకొని వాటిని ఆ వెహికల్స్, అది ఆటో అని కాదు ఏ వెహికల్ అయినా కూడా దాన్ని సీజ్ చేసి ఇంకా వాళ్ళ మీద ఆ చట్టపరమైన చర్యలు ఏవైతే తీసుకొని కోర్టుకు కూడా దాన్ని వెహికల్ పెట్టి చేయడం జరుగుతూ ఉంది. మీ ద్వారా కూడా మా విజ్ఞప్తి ఏంటంటే
దయచేసి అంటే ఈ మన టౌన్ గమనించినైతే కొన్ని మనం రోడ్లు అనేవి ఇంక ఇప్పుడు ఈ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఏవైతే ఉన్నాయో ఆ రోడ్స్ అనేది మనం ఎన్హాన్స్మెంట్ చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి వాహనాల రద్దీ అనేది ఎంత మేరకు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉందనేది మనందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పరిస్థితికి అనుగుణంగా మనం ఆ ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ప్రవర్తించుకోవాలి. కాబట్టి ప్రజలందరూ కూడా డ్రైవర్లు అయితేనేమి, ఓన్ వెహికల్స్ తీసుకొని బయటకు వచ్చే వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఏదైనా షాపింగ్కి వాటికి వీటికి వచ్చినా వీలైనంత మటుకి కొంచెం దూరమైన ఒక పది మీటర్ల దూరమైన ఎక్కడైతే పార్కింగ్ కన్వీనియంట్గా ఉంటుందో అక్కడ పెట్టుకొని ఆ షాప్కి వెళ్ళి పావు గంట కాదు అప్పుడు అరగంట షాప్లో ఉండి వచ్చినా కూడా నష్టం ఉండదు. కానీ ఆ షాప్ ముందే పెట్టాలనే రోడ్డు మీదే పెట్టుకోవాలని పోయి మిగతా ప్రజలకు ఇబ్బంది కలిగించడం కరెక్ట్ కాదు అనేది మీ ద్వారా తెలియజేస్తాను. ఇది అందరూ గమనించి కూడా మన నెల్లూరులో ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో అయ్యే విధంగా అందరూ సహకరించాలని. లేలే అది ఎస్ ఎస్ అది ఇప్పుడు అని కాదు, ఇప్పుడు ఇలా ఓపెన్ గానే పబ్లిక్ గానే మనం అవగాహన కార్యక్రమాలు నిర్వహిద్దామని కొద్ది రోజులు జిల్లా వ్యాప్తంగా జరుగుతాయి ఇక నుంచి. ఆ తర్వాత మనకి ఎవరైతే ఈ మనం చెప్పిన తర్వాత కూడా ఈ రిపీటెడ్గా వైలేట్ చేసి రోడ్ల మీద అడ్డంగా పెట్టి ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళని మాత్రమే ఐడెంటిఫై చేసి, అంటే అందరినీ ఒకే గార్డెన్ కట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఆ వైలేట్ చేసిన వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి తగిన విధంగా సెషన్సా లేకపోతే ఇంకేదన్నా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు అనేది తదుపరి నిర్ణయిస్తాం.